ప్రమాణ స్వీకార కార్యక్రమంతో తొలి రోజు ఏపీ అసెంబ్లీ ముగిసింది. ముగ్గురు మినహా సభ్యులంతా ప్రమాణం చేశారు. ముందుగా సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు చేశారు. అనంతరం అక్షర క్రమంలో సభ్యులు ప్రమాణం చేశారు. శనివారం ఉదయం పదకొండు గంటలకు స్పీకర్ ఎన్నిక ఉంటుంది.
అసెంబ్లీలో తొలి రోజు నూట డెబ్బై రెండు మంది సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్యమంత్రి chandrababu ప్రమాణంతో సభా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. తరువాత డిప్యూటీ సీఎం pawan kalyan ప్రమాణ స్వీకారం చేశారు. ప్రొటెం స్పీకర్గా బుచ్చయ్య చౌదరి వారి చేత ప్రమాణం చేయించారు. రెండేళ్ల సుదీర్ఘ విరామం తరువాత బాబు అసెంబ్లీకి వస్తే తొలిసారి pawan kalyan సభలో ఎమ్మెల్యేగా అడుగుపెట్టారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan ప్రమాణం చేసిన తరువాత మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. తరువాత మిగతా సభ్యులు అక్షర క్రమంలో ప్రమాణం చేశారు. మరో ముగ్గురు ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంది. జీవి ఆంజనేయులు, పితాని సత్యనారాయణ, కొండబాబు సభకు హాజరు కాలేదు. శనివారం ఉదయం పదిన్నరకు అసెంబ్లీ మళ్లీ సమావేశమవుతుంది. అప్పుడు మిగిలిన ముగ్గురితో ప్రొటెం స్పీకర్ ప్రమాణం చేయిస్తారు. ఆ తర్వాత సభాపతి ఎన్నిక ప్రక్రియ ప్రారంభమవుతుంది. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రొటెం స్పీకర్ బుచ్చయ్య చౌదరి జగన్తో ప్రమాణం చేయించారు. సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు ప్రమాణం చేశాక మాజీ ముఖ్యమంత్రి హోదాలో జగన్కు అవకాశమిచ్చారు. తన పేరు వచ్చే సమయంలోనే సభలో అడుగుపెట్టిన జగన్మోహన్ రెడ్డి ప్రమాణం చేసిన వెంటనే సభ నుంచి వెళ్లిపోయారు. ఏపీ అసెంబ్లీ స్పీకర్గా T D P senior M L A Chintakayala Ayyanna Patrudu nomination దాఖలు చేశారు. అయ్యన్న తరఫున అసెంబ్లీ సెక్రటరీ జనరల్కు నామినేషన్ పత్రాలను సమర్పించారు. కూటమి నేతలు డిప్యూటీ సీఎం pawan kalyan, మంత్రులు నారా లోకేష్, పయ్యావుల కేశవ్, అచ్చెన్నాయుడు, సత్యకుమార్ యాదవ్, నాదెండ్ల మనోహర్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. శనివారం ఉదయం పదకొండు గంటలకు స్పీకర్ ఎన్నిక ఉంటుంది. రెండేళ్ల సుదీర్ఘ విరామం తరువాత అసెంబ్లీలో అడుగుపెట్టిన chandrababu సభ మెట్లకు మొక్కి లోపలకు వెళ్లారు. వేద పండితులు పూర్ణ కుంభంతో chandrababuకు స్వాగతం పలికారు. తరువాత తన ఛాంబర్కు వెళ్లిన సీఎంకు వేదాశీర్వచనం పలికారు. ఛాంబర్లో కూర్చున్న chandrababu ఒకింత భావోద్వేగానికి లోనయ్యారు.